న్యూస్ ఛానల్ స్వాగతం విఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కారు ధ్వంసం ఈ ఈ సంఘటన గొల్లపూర్ల మండలం ఒండిపూడి గ్రామంలో జరిగింది దీనిలో జనసేన కార్యకర్తలు మరియు నాయకులు పాల్గొన్నట్టుగా సమాచారం వండిపూడి గ్రామానికి సంబంధించిన గ్రామ ప్రెసిడెంట్ పార్టీలో జాయిన్ చేయడానికి ఎస్వైఎస్ వర్మ గారు వెళ్ళగా అక్కడ స్థానిక పవన్ కళ్యాణ్ సపోర్టర్సు మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయని కారణంగా ఆయన్ను పార్టీలో తీసుకుని వీలు లేదని అభ్యంతరం చెప్తుండగా కొంతమంది వ్యక్తులు వర్మగారు కారు పైన దాడి చేశారు అయితే వర్మగారు పెద్ద మనసుతో దాడి చేసిన వారిని ఎవరిని ఏమనొద్దని అక్కడ వారితో చెప్పి సముదాయించి ఆయన వెళ్ళిపోయారు అర్ పట్లేలో కాలి నిలవండి ఇదో స్టేట్మెంట్ సమానమే కాలి నిలవండి ఈ విధంగా అన్ని శాఖాకార్యాలను పరిచయం తీసుకొచ్చారా మా పిట్టపుడు సత్తి పోలీసులో గౌరవం చాలా మాకు రసీదు రాదు రసీదు రాదు వెళ్తాం ఎస్పీ గారికి ఆルメనే యాక్చువల్లీ కన్ఫరెన్స్ లో మాట్లాడతా వర్మమేది రౌడీ షీట్ కట్ ఎంత బాల్ ఫోన్ లింజ్ అన్నాడు ఆయన రేకన్నాడు జనమను మీరు తెలియదా జనమను చేసన్ బోర్డ్ సర్ అన్నం అన్న నేను పవన్ కళ్యాణ్ గారి లాంటి సભ્યత ఉత్తతే ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉంది ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మనం ఎలక్షన్ చేసినా అది పనిచేస్తాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకున్నారు కొనడం జరిగింది వాళ్ళే ఈ దాడి చేశారు మంది చేత చాలా అవుతుంటాయి మేము ఫేస్ చేయగలం మాకు చేతగా కాదు చేతగా సాధమో కాదు మేము ఈ దాడి ప్రత్యక్షంగా పోలీసులు ఉన్న చోట జరిగింది పోలీసులు ఉన్న జరిగింది మేము ఒక ఆయన్ని సర్పంచ్ గానీ కలవడానికి ఎలక్షన్లో రకరకాలుగా చేసాం మేము పబ్లిక్గా చేసిన వాళ్ళు ఉన్నారు చాటును చేసిన వాళ్ళు ఉన్నారు వెనకుండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు ఎన్ని మేము చెప్పాము కదా ఊరందరికీ చెప్పాలి పని నాకు లేదు కదా నాకు ఆయన బాధ్యత చెప్పారు ఎలక్షన్ ఆ బాధ్యత నేను నెరవేర్చాను అని చేత వాళ్ళు దాడి చేశారు చాలా దారుణంగా దాడి చేశారు అందులో మా భాగ మండ కృష్ణ గారు ఉన్నారు ఎక్స్ జెపిటీసీ ప్రసాద్ గారు ఉన్నారు ఇంకో ఎక్స్ జెపిటీసీ బల్లప్పారావు ఉన్నారు ఇంకో ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ ఉన్నారు ఆయన పార్టీ పేషెంట్ శివన్నాడు ఎంతమంది ఉండగా సడన్గా శేషాలు ఇంటికి పెట్టారు ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది ఇదివరకు సాయి ధర్మదేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయేక దాడి జరిగిందన్నారు తప్పితే వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు తగిలితే వాళ్ళు వెళ్ళిపోయేక దాడి జరిగింది సరే ఇదంతా కాంట్రవర్సీ ఎందుకు కానీ మేము మాట్లాడుకుంటాం ఇది నన్ను చంపడానికి కుట్ర జరుగుతుంది నాకు కూడా కార్యకర్తలు కార్యకర్తలు కూడా నూట యాభై మంది కూడా ఉన్నారు కాబట్టి ఇవి అన్ని సేజ్ బెంకులు వెళ్ళంతా కారులో ఇటుకి బిడ్డలు ఇద్దరు ముగ్గురికి గాయాలు ఇవన్నీ చేస్తాయి సరే చూద్దాం ఏమంటాం ఇవన్నీ ఇటువంటి పిరిగి పను శరీరకి భయపడేది ఏమి ఉండదు వర్మ ఎప్పుడు కూడా ఇరవై రెండు నుంచి ఉన్నాడు ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవహారం జరగలేదు ఈ సంస్కృతి పిఠాపురంలో ఇప్పుడే వచ్చింది ఇప్పటివరకు వరకు ఇటువంటి సంస్కృతి లేదు చేస్తే చెత్త ఉంది కదా ప్రిపేర్ చేయించిన ఆ కారు సెంట్రల్లో నుంచి పోలీస్ పోలీసు సరైన నిర్ణయం తీసుకునే వరకు ఆ కారు ఇవ్వాలి ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర ఉంది మీకు రోడ్డు మీద సెంటర్లో పెట్టేస్తాను లాక్సం కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు బండి కోడికి సంబంధించి అంటే ఉన్నారు వాళ్ళ చరిత్ర కూడా ఇదివరకు అదే అందుకనే పార్టీలోంచి పంపించాము ఆ పార్టీలో తీసుకున్నారు అది ఎవరి పార్టీ వాళ్ళు ఇష్టం వద్ద వద్దని సరే ఏం జరుగుతుందో ఆలోచిద్దాం మా నాయకులైతే కంప్లైంట్ వద్దాం కానీ కంప్లైంట్ కూడా ఇవ్వలేదు జనసేన నాయకుడికి కానీ రెండు వేల తొమ్మిది తొమ్మిది జనసేన తమ్ముళ్ళకి కానీ మాకు కానీ ఏ విధమైన ఇబ్బందులు గొడవలు లేవు అంత కుటుంబంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన నాయకులు ఉన్నారో ఇరవై ఇరవై ఐదు మంది వాళ్ళందరూ మా పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు మా మీద దాడి చేస్తున్నారు మా మీద నా మీద ఫస్ట్ టైం ఈ విధంగా చేస్తాం ఉన్నారు చట్టం ఉంది కూడా చూద్దాం మా నాయకులైతే ఇప్పుడు వరకు కంప్లైంట్ ఇవ్వలేదు నాయకులు మా మండల పార్టీ పెట్టిన ఇది చూసి కంప్లైంట్ ఇవ్వాలా మరి అందరూ కూడా బుద్ధి చెప్పాలన్నా అందరికీ చేతనవుద్ది కదా ఏం చేయాలన్నది వాళ్ళు నిర్ణయిస్తాం ఇక్కడ సవరణ జనసేనలోకి తెలుగుదేశం పార్టీలోంచి వెళ్ళిన జనసేనకు వెళ్ళిన జ కొత్త జనసేన కార్యకర్తలని చెప్తున్నారు ఇది ఎంపీ గారి గ్రూప్ ఆయన ఇప్పటి నుంచి కాదు ఎనిమిది నెలల నుంచి వీటి ద్వారా తెలుగుదేశం పార్టీ మీద పోరాడుతూ ఉన్నాడు జనసేన బలానికి పనిచేయలేదు ఆయన అయినా మేము అతను కూడా సిన్సియర్గా ఓడాడుగా అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి ఏమండి ఎవరు ఎన్ని బుక్కలు మురిగినా నాకేమి ఇబ్బంది లేదు మేము ఎవరికీ భయపడి మనిషిని కాదు ఇరవై రెండు నేళ్ళ నుంచి ప్రజల్లో ఉన్న మనిషిని కాదు ఫర్ ఎవరికీ భయపడను ఎవరికి నా మీద ఎంతమంది దాడులు చేసినా చేయని చట్టాలు ఉన్నాయి ఇది ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ నాకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆ రెండు వేల తొమ్మిదో బ్యాచ్కి కానీ ఎవరికి ఇది సంబంధం నేను ఎవరికి ఫిర్యాదు ఫిర్యాదు చేయను కూడా ఇది ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరగదు